అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో ఇటీవల నూతన భవనంలో ప్రారంభించినటువంటి అన్నదాన సత్రంలో భక్తులు విపరీతంగా రద్దీ పెరుగుతుంది. రుచికరమైన భోజనాలు కల్పిస్తున్నటువంటి దేవస్థానం వారికి భక్తులు విశేషంగా వారిని అభినందిస్తున్నారు.
మేము కోకాపేటకి వెళ్ళి వచ్చాము. దర్శనం అంతా బాగా జరిగింది. అంతా చాలా నీట్గా సౌ సౌకర్యంగా అంతా నీట్గా అయింది. సో ఇక్కడ భోజనాలది కూడా చాలా నీట్గా చాలా బాగుంది. మొత్తం అంతా అంతా చాలా ఆనందంగా మొత్తం అంతా అయిపోయింది. So we are very happy with the everything the trust have been doing. So yeah.
బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మేడం? వెళ్దాం మేడం. భోజనాలు బాగున్నాయా మేడం? భోజనాలు బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు సార్? అవునా, అదే భోజనాలు బాగున్నాయా?
మేము మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. జోగులాంబ అదే టెంపుల్ చూద్దామని అమ్మవారిని చూసి అటు నుంచి కర్నూలు పని మీద వెళ్తున్నాము. ఇక్కడ భోజనం ఉందంటే మంచి భోజనం భోజనం చేయడానికి వచ్చాము. భోజనం అరేంజ్మెంట్స్ అవి చాలా బాగున్నాయి. ఈ ఇంకా ఇంప్రూవ్ కావాలని మా వంతు సహాయంగా ఎంతో కొంత సహాయం చేస్తామని అనుకుంటున్నాం.
ఇక్కడ నేను మేము డిస్టిక్ మహబూబ్నగర్, గ్రామం కోయిలకొండ నుంచి వచ్చినాం. ఇక్కడ అన్నదానం అవుతున్నది, చాలా మంచిగా ఉన్నది అన్నదానం, పర్వాలేదు. అందరు రావచ్చు అన్నదానంకి, అందరు ప్రసాదం తీసుకోవచ్చు. కానీ మంచి మంచిగా చేసినారు. మంచి అది మొత్తం ఇస్తున్న వాళ్ళు వాళ్ళు పని చేసే వాళ్ళు కూడా చాలా మంచిగానే చేస్తున్నారు, మంచిగానే ఉన్నారు, అన్నీ అన్నీ మంచిగానే ఉన్నది.
ॐ श्री बालब्रह्मेश्वर नमः। ॐ श्री बालब्रह्मेश्वर नमः। ॐ बालब्रह्मेश्वरायास्तु भक्तकल्प द्रुमाय च कोटिलिङ्ग स्वरूपाय स्वर्णलिङ्गाय मङ्गलम्। स्वर्णलिङ्गाय मङ्गलम्।